Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Khammam భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన ఖమ్మం పట్టణంలో రెండు వేల ఇరవై నాలుగు జూలై పదవ తేదీ బుధవారం iskcon Khammam వారి ఆధ్వర్యంలో రెండవసారి శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం వర్తక సంఘం కిన్నెరసాని థియేటర్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై రోటరీ నగర్ రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్ వద్ద శ్రీ జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా ముగియనున్నది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ శ్రీ జగన్నాథ మహాహారతి మహాప్రసాద వితరణ నిర్వహించబడును. ఈ జగన్నాథ రథయాత్రలో ఖమ్మం పట్టణ ప్రజలు, భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని శ్రీ జగన్నాథ స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. ఇట్లు iskcon temple Khammam, Srinagar colony, రెండవ వీధి.